Jagtial పట్టణంలో తొమ్మిదవ వార్డులో పదకొండు లక్షల రూపాయలతో సీసీ డ్రైన్ నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల పట్టణంలో నాణ్యతతో కూడిన పనులు జరుగుతున్నాయని, ఇరవై ఏళ్ల నుండి నిరుపయోగంగా ఉన్న దరూరు క్యాంప్ వాటర్ ట్యాంక్ ను ఉపయోగంలోకి తీసుకువచ్చామని అన్నారు. ముఖ్యమంత్రిని కోరగానే డెబ్బై కోట్ల నిధులు జగిత్యాల పట్టణానికి మంజూరు అయ్యాయని, యాభై కోట్లు పట్టణానికి, ఇరవై కోట్లు విలీన ప్రాంతాలకు, రాయికల్కు పదిహేను కోట్లు మంజూరైనట్లు ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ స్పందన, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరినాభూషణం, మాజీ వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్లు శ్రీలత రామ్మోహన్ రావు, డి నాగేశ్వర్, సాగర్ రావు, సత్యంరావు, రఘుపతి, బ్రహ్మాండవీర్ నరేష్, బాలశంకర్, మున్సిపల్ సిబ్బంది, మాజీ కౌన్సిల్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మేము సంజయ్ అన్న నాయకత్వంలో మేము గెలిచి ఒక పద్నాలుగు సీసీ రోడ్లు కంప్లీట్ చేసినాం మా వార్డులో. ఇంకా మూడు సీసీ రోడ్లకు డ్రైన్ సీసీ రోడ్లకు ఆల్రెడీ కొబ్బరికాయలు కూడా కొట్టినాము. కొంచెం కాంట్రాక్టర్ ఆలస్యం వల్ల ఒక ఇరవై రోజులు నెల రోజులు అది కూడా మూడు సీసీ రోడ్లు కంప్లీట్ అవుతాయి. ఒక పది డ్రైన్లు కట్టినాము మేము కౌన్సిలర్ అయిన నుండి. ఒక మూడు మా వార్డుల అమరవీరుల స్తూపమైన, ఇక్కడ హౌసింగ్ బోర్డు పార్క్ అయినా, లింగంపేట చెరువు దగ్గర ఒక పార్కు ఏర్పాటు చేయడం అయింది. రెండు జిమ్ములు ఏర్పాటు చేసుకున్నాము. మళ్ళీ మహిళలకు కూడా ఒక జిమ్ ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది, అది కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తాము అని చెప్తున్నాము. కానీ సంజయ్ అన్న నాయకత్వంలో మేము చాలా అభివృద్ధి పనులు చేసినాము మా వార్డులో. దాన్ని మా వార్డు ప్రజలు గ్రహించగలరని మరొకసారి తెలియజేస్తూ, మా వార్డులో చాలా పనులు అంటే ఎన్నో జరగని పనులు జరిగినాయని అందరు అంటున్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది. అదేవిధంగా మాకు మళ్ళొకసారి అవకాశం ఇచ్చి మళ్ళా సంజయ్ అన్న నాయకత్వంలో మా మున్సిపల్ సహకారంతో మళ్ళొకసారి ఎన్నో పనులు చేస్తామని హామీ ఇస్తున్నాము. ఇప్పటికీ హామీలు ఇచ్చినా మేము అన్ని పనులు మా నైన్త్ వార్డులో జరగడం జరిగింది. అంటే ఎన్ని మన వార్డు జగిత్యాలలో చాలా పెద్ద వార్డు, అట్లయినా మనం ఏ వర్క్ కావాలి అన్న మాకు వర్క్ కావాలంటే ముందుండి మేము చెప్పంగానే తొందరనే సరే అని పెట్టడం జరిగింది. ఇది కూడా అన్నిటికీ మా సంజయ్ సహకారం, మా మున్సిపల్ సిబ్బంది అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, ఫస్ట్ ముఖ్యంగా మా వార్డు ప్రజలకు మరొకసారి శిరస వంచి నమస్కారం చేస్తూ, మా వార్డు ప్రజల సహకారం లేకపోతే మేము ఇంత ముందుకు వెళ్ళడం జరిగేది కాదు. మా వార్డు ప్రజలు మమ్మల్ని ఇంత ముందుకు తీసుకెళ్ళినందుకు మా వార్డు ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు చేస్తూ, సంజయ్ అన్నకి, చైర్మన్కి, కమిషనర్ గారికి, మా వార్డు ప్రజలకు మరొకసారి శిరస వంచి నమస్కారం చేస్తాను.
గతంలో కంటే కూడా ఎప్పుడైతే సంజయ్ అన్న వచ్చిన తర్వాత ఈ వార్డులో ఒకటి విశేషం ఏంటంటే ఎక్కువగా మొక్కలు నాటడం జరిగింది. ఎక్కడ చూసినా పచ్చదనంతో కనిపిస్తున్న ఈ ఏరియా మనకి ఇక్కడికి వచ్చినప్పుడు మనకు నిజంగా పూనా, మీ అందరికీ తెలుసో లేదో, పూణే వెళ్ళినప్పుడు మనకి ఎంత ఆరోగ్యంగా ఉంటుందో, పూనాలో మొత్తం గ్రీనరీ ఉంటుంది కాబట్టి సో మనకు ఆరోగ్యం కావాలంటే పూనా వెళ్ళాలి, లేదంటే మందులు కావాలంటే బాంబే వెళ్ళాలని చాలా మంది అనేవాళ్ళు. మరి అట్లాగే ఈ వార్డుకి వచ్చిన ప్రతిసారి పూనా వెళ్ళినంత ఆనందం వస్తుంది, ఎందుకంటే ఈ వార్డులో ఆ చెట్లు ఆ వాతావరణం అంత అందంగా ఉంటాయి కాబట్టి. మరి అట్లాగే ఈ వార్డును డెవలప్ చేయడానికి సంజయ్ అన్న ఖచ్చితంగా ఎన్నో కోట్ల నిధులు తీసుకొచ్చి ఇప్పటికి రెండున్నర మూడు కోట్ల నిధుల వరకు పెట్టి ఈ రోజు కూడా పదకొండు లక్షలతోటి మనం ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. మరి సీసీ డ్రైనేజ్, మరి అట్లాగే ఇంకా కూడా కొన్ని బ్యాలెన్స్ ఉంటాయి. ఖచ్చితంగా ఎన్ని చేసినా మనకి మన Jagityal అంటే జగిత్యాలనే కాదు, రాష్ట్రంలో ఏ ఊరైనా ఎన్ని పైసలు పెట్టి చేసినా కొంచెం కొంచెం బ్యాలెన్స్ ఎక్కడైనా ఉంటది కాబట్టి ఇంకా చేయాలి, చేస్తూనే ఉంటాం. మళ్ళీ కౌన్సిల్ వచ్చేది ఉంది. అట్లాగే సంజయ్ అన్న ఇంకా ఉన్నంత కాలం ఇలాగే చేసుకుంటూ వెళ్తారు. మరి అట్లాగే మనకి గెజెట్ కూడా వచ్చింది, మీ అందరికీ తెలుసు. డెబ్బై కోట్లు మన జగిత్యాలకు శాంక్షన్ అయిన విషయం అందరికీ తెలిసిన విషయమే. మరి డెబ్బై కోట్లు ఏ విధంగా యూజ్ చేయాలనేది కూడా గెజెట్ వచ్చింది. అవి షాపింగ్ కాంప్లెక్స్ కానీ, మరి అట్లాగే డ్రైనేజ్ కానీ, ఏదైతే మెర్జ్డ్ అయిన విలేజెస్ కానీ దానికి మనం డెవలప్ చేయాలనే ఒక గెజెట్ వచ్చింది. అది ఖచ్చితంగా అందరూ అర్థం చేసుకోవాలి. సో దాని ప్రకారంగా వెళ్ళడం జరుగుతుంది. ఎప్పుడైతే మనకి డెబ్బై కోట్లు వచ్చాయో ఇంకా కూడా ధైర్యం వచ్చింది, మన Jagityal ఇంకా కూడా ఎంతగానో డెవలప్ అవుతుందని చెప్పేసి. మరి ఇట్లాగే నిధులు తీసుకురావాలి, మన Jagityal పట్టణంని నియోజకవర్గాన్ని ఇలాగే డెవలప్ చేయాలని చెప్పేసి సంజయ్ అన్నని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరి పక్షాన కోరుకుంటూ, మరి ఇన్ని వార్డులకి ఇంతగానో ఫండ్ తీసుకొచ్చి మన వార్డులన్నింటినీ ఎంతగానో డెవలప్ చేసిన సంజయ్ అన్నకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
భారత విమాన సంస్థ ఏర్పడిన నాటి నుంచి భారతదేశ చరిత్రలో ఎన్నడూ కూడా జరగని ప్రమాదం, ఘోర ప్రమాదం నిన్న గుజరాత్లో జరిగింది. రెండు వందల నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. వారందరికీ కాంగ్రెస్ పార్టీ పక్షాన మరియు గౌరవ శాసనసభ్యుల పక్షాన శ్రద్ధాంజలి ఘటిస్తూ మరి వారికి ఆత్మ ఆత్మశాంతి జరగాలని, ప్రభుత్వం కూడా వారికి సహకరించాలి, వారి కుటుంబాలందరినీ ఆదుకోవాలని చెప్పి పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ, Jagityal ఎప్పుడు Jagityal ఎమ్మెల్యే ఒకరు ఉంటే ప్రభుత్వం ఒకటి ఉండేది. ఇప్పటివరకు Jagityal డెవలప్మెంట్ జర వెనుకబడిపోవటానికి కారణం అది కూడా అయింది. పోయినసారి ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు, గవర్నమెంట్ వచ్చింది, అభివృద్ధి పనులు జరిగినాయి. మళ్ళీ మొన్న ఎన్నికలు వచ్చే వరకు మళ్ళీ సంజయ్ కుమార్ గారు గెలిచారు, మళ్ళీ ఇక్కడ గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చింది. మళ్ళీ కుంటుపడుతున్న టైంలో ఒక గొప్ప నిర్ణయం ఏంటంటే సంజయ్ కుమార్ గారు అది పార్టీలు ఏమన్నా కానీ Jagityal అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకొని ముఖ్యమంత్రి గారికి సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చాడు. అప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా ఎందుకంటే బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ప్రభుత్వాన్ని పడగొడతాం పడగొడతాం అని బెదిరించాడు. బెదిరిన పరిస్థితుల్లో వారు వీళ్ళందరినీ పార్టీలోకి తీసు మద్దతు తీసుకొని ఈరోజు జగిత్యాలకు ఏది కావాలన్నా సంజయ్ కుమార్ గారు పోతేనే సంతకాలు పెడతారు ముఖ్యమంత్రి గారు. మరి నిన్నాక మొన్న కూడా ఒక డెబ్బై కోట్లు అంటే Jagtial Municipality సెకండ్ స్థానంలో ఉన్నది. మరి అందులో ఇరవై కోట్లు ఏదైతే ఉందో కొత్తగా ఆయన వాళ్ళలో మిగతా యాభై కోట్ల కొరకు నిన్న గెజెట్ ఇది ఇల్లు ఉన్నది దేని దానికంటే ఒక పది ఐటెంలు పెట్టారు, వీటికే వాడుకోవాలని. మరి ఇదేదో యాభై రోడ్డుకి వచ్చింది అని చెప్తారు, అది కాదు. ఈ ఈ పనులు వాడుకోవాలని ఈ జీవో ఇచ్చారు, వీటి కొరకే ఇవి వాడుకుంటారు. మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ యాభై రోడ్డు విషయంలో MLA గారు ముఖ్యమంత్రి గారికి మరి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా నిధులు తీసుకురావడానికి అరవింద్ గారితో మాట్లాడుతున్నారు. ఒకటేంటంటే ఇక్కడ ఊకండి ప్రెస్ మీట్లో నేను వీరితోటి సంజయ్ కుమార్ గారితో తిరగబట్టి మా పార్టీకి మద్దతు అప్పటికే తిరుగుతున్న ఎనిమిది నెలలు ఎప్పుడు కూడా ప్రెస్ మీట్లు పెట్టాడు ఆయన, పనిచేసి చూపిస్తాడు ఆయన. నిన్న కూడా రోడ్ల వాళ్ళు క్లియరెన్స్ కావాలి ఫారెస్ట్ అంటే హైదరాబాద్ పోయి ఐఏఎస్ ఆఫీసర్ని కలిసి ఆ మేడం తీసుకొచ్చి నిన్న రోడ్ల వాగు చూపించాడు. ఇక్కడ మీటింగ్ అయ్యే వరకు ఆరైనా కానీ ఆరున్నరకు బీర్పూర్ పోయి ఆ రోడ్ల వాగు చూపించి తీసుకొచ్చిండు. మళ్ళీ ఆమె చెప్పింది మళ్ళీ ఢిల్లీ పోవాలంటే మళ్ళీ ఢిల్లీ పోవడం సిద్ధం. ఏదైనా కార్యాలయం పడి ఉండి పనిచేస్తే తప్పితే ఇక్కడ ఉండి ప్రెస్ మీట్లు పెడితే కాదు. అందుకొరకే వారు ఒక పట్టుదలతో ఉన్నారు. వారు ఈ ప్రాంత జగిత్యాలను ఏది ఏమైనా ఈ టర్మ్ లోపల మర్చిపోకుండా చేయాలని మరి గతంలో వారి తాత చొక్కారావు గారు అప్పటికెళ్ళి కూడా అప్పుడు కూడా జగిత్యాల పట్టణము ఐడిఎస్ఎంటీ నిధులు ఇవాళ మున్సిపల్ ఆఫీస్ కానీ టౌన్ హాల్ కానీ అంటే అప్పుడు పార్లమెంట్ సభ్యులు ఇచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ అని చెప్పక తప్పదు. ఏది ఏమైనా పనిచేసే వాళ్ళని గుర్తించాలి. రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సంజయ్ కుమార్ గారు ఎవరిని బలపరిస్తే వారికి మనం మద్దతు చేసి తప్పకుండా వారు కాంగ్రెస్కు మద్దతు చేస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్గా చెప్తాడు. కాంగ్రెస్ పార్టీ పార్టీని అందరినీ మనం గెలిపించి మళ్ళీ మున్సిపాలిటీ మీద జెండా ఎగరేసుకుంటే రేపు మళ్ళీ అభివృద్ధి పథంలో మనం ముందుకు పోతాము. గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇంకా మూడు సంవత్సరాలు గవర్నమెంట్ ఉంటుంది, మూడున్నర సంవత్సరాలు డెవలప్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి పని చేసే వాళ్ళని గుర్తించండి. Thank you.
అయితే ఇప్పుడు మనం చేపడుతున్నటువంటి పని ఇది టీయూఎఫ్ఐడిసిలో ఉన్నటువంటి పని. అయితే టీయూఎఫ్ఐడిసిలో ఇది వరకే మనము తొమ్మిదో వార్డులోనే మూడు కోట్ల ఇరవై లక్షల పనులుంటే అందులో దాదాపు కోటి అరవై ఎనిమిది లక్షల పనులు పూర్తి చేసుకున్నాం. మిగతా కోటి యాభై రెండు లక్షల పనులు కూడా మనం త్వరలో పూర్తి చేసుకోబోతున్నాం. మీరు దీన్ని బట్టే అంచనా వేసుకోవచ్చు ఈ వార్డు మీద మనం ఎంత దృష్టి సారిస్తున్నాం. అండ్ ఈ వేదిక ముఖంగా నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే గౌరవ మాజీ కౌన్సిలర్ గారిని కూడా నేను అభినందిస్తున్నా. ఎందుకంటే ఫండ్స్ తేవడం అనేది ఒకటి అయితే ఆ తెచ్చినటువంటి ఫండ్స్ ని మనం ఇన్ టైంలో యూటిలైజ్ చేసుకొని ప్రజలకి మౌలిక సదుపాయాలు కల్పించడంలో కాన్సన్ట్రేషన్ చేస్తూ ఈవెన్ వాళ్ళ పీరియడ్ అయిపోయిన తర్వాత కూడా జనంలోనే ఉంటూ చాలా వరకు ఫిర్యాదులు మా ఆఫీస్ వరకు రాకుండా వాళ్ళ స్థాయిలో వాళ్ళల్లోనే వాళ్ళే పరిష్కరిస్తూ చాలా వరకు ఇక్కడ కష్టపడుతున్నారు. కాబట్టి ఈ వేదిక ముఖంగా ఇంకొకసారి అభినందిస్తూ ఈ యొక్క వార్డు ప్రజల సహకారం అనేది కూడా చాలా అవసరం. సో మేము సమన్వయంతో పనిచేయడానికి మేము చాలా సిద్ధంగా ఉన్నాం. మాకు కూడా మీరు సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. ఆ మీ సహకారంతో పాటు ఆ మీరు నెక్స్ట్ జరగబోయే ఏ కార్యక్రమంలోనైనా ఇంతే స్థాయిలో పాల్గొంటూ మా యొక్క పురపాలక సిబ్బందికి సహకరిస్తారని చెప్పి కోరుకుంటూ ఇట్టి అవకాశం నాకు కల్పించినందుకు రియల్లీ thank you.
వివిధ అభివృద్ధి జరుగుతున్న కార్యక్రమాలను పరిశీలించి ఆ తర్వాత పదకొండు లక్షలతోటి ఏదైతే డ్రైన్ నిర్మాణం చేయబోతున్నామో ఆ డ్రైన్ భూమి పూజకు వచ్చిన సందర్భంలో ఒక్క విషయం ఖచ్చితంగా ధైర్యంగా మీడియా ముందు, ప్రజల ముందు, అధికారుల ముందు చెప్పదలిచిన, జగిత్యాల పట్టణంలో అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరం ప్రక్రియగా గత కొన్ని ఏళ్ల నుంచి జరుగుతున్నా కానీ ఎప్పుడైతే మంచి ప్యాకేజీలు చేసి మంచి ఏజెన్సీ తీసుకొచ్చి నప్పటి నుండి రోడ్లలో నాణ్యత పెరిగిన విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు. అది సార్గమ్మ సంధి రోడ్డు కావచ్చు, నా పాత వీక్లీ బజార్ స్కూల్ ఉండే ఆ రోడ్డు కావచ్చు, దగ్గులమ్మ కాడ వేసిన రోడ్డు కావచ్చు, మా ముద్రా సంఘం ముందట వేసిన రోడ్డు కావచ్చు, పోచమ్మ గుడి రోడ్డు కావచ్చు, అంతకు ముందు పొన్నాలగాడి నుంచి చేసిన ఆ రోడ్డు సాయిరామ్ కన్స్ట్రక్షన్ వాళ్ళు చేసినారు. క్వాలిటీ అంటే ఏందో కూడా చూపెడతా ఉన్నారు. ఈరోజు కూడా వాళ్ళు చేస్తున్నారు. మరి వారితో పాటు వివిధ ప్యాకేజీలలో ఇప్పుడు మంచిగా చేస్తున్న అందరు కూడా అభినందనలు తెలియజేస్తున్నా. క్వాలిటీ పర్యవేక్షిస్తున్న మా ఇంజనీర్లకు ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నాణ్యత ఇదే ప్రమాణాలు ఇంకా మంచిగా పాటించి జగిత్యాల ప్రాంత అభివృద్ధిలో అందరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. మాటలు మాట్లాడుతూ ఉంటారు కొంతమంది అయితే, ఇక నన్నేదో అట్లా గాలికి కూసున్నాను పట్టుకొచ్చినట్టు మాట్లాడతారు. మా రఘుపతి సార్ని అడిగితే చెప్తాడు అసలు సంజయ్ కుమార్ అంటే ఏందో. మా రాంగోపాల్ సార్నో సాగర్రావు అని అడిగే అవసరం లేదు. ఎందుకంటే నన్ను చిన్ననాటి నుంచి వారు కుటుంబ సభ్యుల్లాగా మెదిలిండు. తంగాలపల్లికి వెళ్ళి జగిత్యాలకు వచ్చి, తంగాలపల్లి ఏంది, జగిత్యాల ఏంది, జగిత్యాల కుటుంబం ఏందని. కానీ కొందరు మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ ఈ ధరూర్ క్యాంప్ ఉన్నదంటే ఖచ్చితంగా ఆనాడు command area development authority minister Juvvadi Chokkarao గారు నా తాతగారు అని చెప్పి సగర్వంగా చెప్తా ఉన్నారు. ఇవాళ జగిత్యాలకే the best colony housing board colony ఉన్నదంటే మా గ్రామస్తుడైన మాజీ మంత్రివర్యులు రాజేష్ గౌడ్ గారి వలన అని చెప్పి కూడా ఈ రోజు ఇక్కడ చెప్తా ఉన్నా. ఇవాళ నర్సింగ్ కాలేజ్ ఉన్నదంటే అప్పుడు మా మిత్రుడు రమణ గారు ఎవ్వలే పార్టీలలో ఉండని తాను ప్రయత్నం చేసి తీసుకొస్తే మధ్యలో అడ్డం పెడితే నేను పూర్తి చేయించిన అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఈ రకంగా ఈ ప్రాంత అభివృద్ధిలో నాకు దగ్గర వాళ్ళు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఎంతో మంది విశేషంగా కృషి చేశారు. ఇవాళ ప్రజల సహకారంతో పనులు చేయగలుగుతాం. గౌరవ ముఖ్యమంత్రి గారిని అతి ముఖ్యమైన విషయం మా మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఒట్టిగానే నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా అని మాటలు పడి నేను మాటిచ్చి అందరితోటి మాటలు పడతాను. నా ప్రజల కోసం, జగిత్యాల ప్రజల కోసం మాట పడతా అని తెలిసి కూడా మరి గత ప్రభుత్వంలో కూడా వాళ్ళు కూడా శ్రీనివాస్ యాదవ్ గారు సైకిల్ గుర్తు మీదకి వెళ్తే తీసుకొచ్చి మంత్రి పదవి ఇచ్చారు. వాళ్ళు పనుల కోసం సనత్ నగర్ కోసం చేసుకుంటే నేను నా జగిత్యాల కోసం పదవులు కూడా అడుగుతలేను. నేను బరాబర్ నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా. కానీ నా జగిత్యాల పట్టణానికి చాలా అడిగినా మళ్ళీ వంద కోట్ల రూపాయల నిధులు కావాలని చెప్పి అడిగినా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
నేను అడిగిందే కాదు, ఆ వంద కోట్ల రూపాయల నిధులు అడిగిండు ఎమ్మెల్యే గారు. దానికి ఏమేం కావాలో రిపోర్ట్ పంపమని చెప్పి కూడా అప్పుడు నా ఇన్ఛార్జ్ మున్సిపల్ కమిషనర్ చిరంజీవి గారు ఉన్నప్పుడు వచ్చింది. ఆ కాగితాలు అన్నీ కూడా మున్సిపాలిటీలు ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మరి దాంట్లో భాగంగా మొదటి విడతగా యాభై కోట్ల రూపాయలు పట్టణానికి, ఇరవై కోట్ల రూపాయలు జగిత్యాల పట్టణ పేద ప్రజలు డబల్ బెడ్రూమ్ కొత్త వాళ్ళ కోసం, పదిహేను కోట్ల రూపాయలు రాయికలకు రాష్ట్రంలో అతి ఎక్కువ నిధులు వచ్చిన వాటిలో రెండవ స్థానంలో జగిత్యాల ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈనాడు జగిత్యాల పట్టణంలో మౌలిక వసతులు పెంచడానికి, రోడ్లు వేయడానికి, డ్రైన్లు కట్టడానికి, పార్కులు చేసుకోవడానికి, మార్కెట్లు చేసుకోవడానికి, చెరువులు మంచిగా చేసుకోవడానికి చేసుకోవడానికి. సో మౌలిక వసతుల కింద కరెంట్ వస్తుంది, స్కూళ్ళు వస్తాయి, ఇంత దవాఖానకు అవసరం ఉన్న కాడ వస్తాయి, రోడ్లు వస్తాయి, మోర్లు వస్తాయి, కరెంట్ స్తంభాలు అవసరం ఉంటాయి, లైట్లు అవసరం ఉంటాయి. ఈ రకంగా ఇవన్నీ కూడా ఉంటాయి. వాటి కోసం వెచ్చిస్తాం. దీంతో ఆగలేదు, ఖచ్చితంగా ఆశీర్వదించుని పిల్లలు మంచిగా పనిచేసిండ్రు. ఇంకా టైం ఉన్నది, అందరూ కూడా సహకరించాలి. రాజకీయాలు పక్కన పెట్టి పక్కనంతా పరిస్థితులు వేరే ఉంటే మీరు నన్ను ఆశీర్వదించారు. ఏం చూసి ఆశీర్వదించారు? సంజయ్ కుమార్ ఆరు ఫీట్ల పొడవు ఉన్నాడనా? కాదు, పనిచేసిండు అని చెప్పి పనిచేసిండు అని చెప్పి ఆశీర్వదించారు. ఎస్, మళ్ళా పని చేస్తాం. పని చేయాలంటే నాకు ఇప్పుడు ఏం తొందర లేదు. మూడున్నర ఏళ్ళకి అసలు నా నడుము నొప్పి ఎక్కువ ఉంటే నేను లైన్లో ఉంటాను ఉండను నాకే తెలియదు. కానీ ఇప్పుడు ఈ మూడున్నర ఏళ్ళు పనిచేయడానికి నన్ను బలోపేతం చేయండి, పనులు చేయించుకోండి, తప్పకుండా పనులున్నప్పుడు రండి. అడిగిన ప్రతిదానికి ప్రశ్నించడని చెప్పి మేమేం అనుకోము. ఆ ప్రశ్నించే అలవాటు కొందరికి ఉంటుంది, పనులు చేసే అలవాటు కొందరికి ఉంటుంది. నాకు పనులు చేసే అలవాటు ఉన్నది, నాకు ప్రశ్నించడం ఎక్కువ పని లేదు. పనులు చేసిన దానికే నాకు ఓట్లు వచ్చినాయి. ప్రశ్నించేటప్పుడు ప్రశ్నించాల్సి వస్తుంది, అది వేరే విషయం. ప్రశ్నించడం తప్పని నేను అనా ఎప్పుడు కూడా. అందుకే ఇంతకుముందు అన్నా, అడిగితే తప్పే ఉన్నది. ప్రతి ప్రశ్నించిన వాళ్ళు తప్పు పడతారా ఏంది? అట్లా తప్పు పడితే ప్రజాస్వామ్యమే కాదు. డెమోక్రసీలో తప్పకుండా హక్కు, కానీ దానికి ఒక పద్ధతి ఉండాలి, దానికి ఒక పద్ధతి ఉండాలి. పద్ధతి ప్రకారం ప్రశ్నించుకోవాలి, పద్ధతి ప్రకారం మాట్లాడాలి. ఏది పడుతుంది, ఏది మాట్లాడినా పేపర్లు వస్తుందనో, టీవీలు వస్తుందనో, సోషల్ ఇక సోషల్ మీడియా అయితే మన చేతుల్లో పనేనా, ఏది పడతారని నేనే సెల్ ఫోన్లో పెట్టుకోవచ్చు. సో ఇక అట్లున్నదని చెప్పి మాట్లాడడం కాదు. ఒక పద్ధతి ప్రకారం మనం పోతే తప్పకుండా నిరంతరం మనం అభివృద్ధి చేసుకోవచ్చు. జగిత్యాల ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా ముందరికెళ్తున్న సందర్భంలో అధికారులకు కూడా సహకరించాలి, అధికారులు కూడా బాధ్యతాయుతంగా పనిచేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ముఖ్యంగా మా మున్సిపల్ అధికారులను గుర్తు చేస్తూ, ఈ సందర్భంలో ఇంతమంది వచ్చినందుకు మరొకసారి ఇంత ఉడకపోతున్నది ఉన్నందుకు అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా మా మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.